హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే కువైట్లోకి పుష్ప టూకి వచ్చింది నాలుగో తేదీ. అందుకనేసి మేము బేస్తారం నైట్ వచ్చామన్నమాట. పదిన్నరకు ఆన్లైన్లో బుక్ చేశాడు మా తమ్ముడు. ఆ టైంలో వచ్చాము. ఎందుకంటే ఇంక శుక్రవారం సెలవు కాబట్టి ఇంటికాడే ఉంటామనేసి బేస్తారం నైట్ బుక్ చేశాడనమాట మా ఇబ్బి. అందుకనేసి వచ్చాము. అందరం కలిసి వచ్చాము అనమాట. నేను, మా తమ్ముడు, తమ్ముడు భార్య, మా ఆయన, మా ఫ్రెండు, అన్న, ఫ్రెండ్ వాళ్ళ తోడుకాళ్ళు, మొత్తం అంతా తొమ్మిది మంది దాకా వచ్చాము. చాలా రోజుల తర్వాత వచ్చామన్నమాట. అందరూ కలిసి రావడం ఇలా సినిమాలకి. సినిమా హాల్లోకి అయితే వచ్చేసాము. ఎందుకంటే మేము ఒక పది నిమిషాల ముందే వచ్చామన్నమాట. అందుకని వెయిటింగ్ హాల్లో ఉన్నాము. టైం అయితే అయిపోయింది, లోపలికైతే పంపించేశారు. ఇక్కడ మనకి ఆన్లైన్లో టికెట్లు బుక్ చేసుకున్నప్పుడు మనకి అది నెంబర్లు ఇస్తారనమాట. వాళ్ళు నెంబర్లు ఇచ్చిన ప్రకారమే మనం ఇలా సీట్లో కూర్చోవాలి. మనకు నచ్చిన చాట కూర్చోడానికి ఉండదు. వాళ్ళు నెంబర్లు ఇచ్చిన ప్రకారమే మనం కూర్చోవాలన్నమాట. ఇలా అయితే అందరికీ ఒకే చాట వచ్చాయి సీట్లు. సినిమా హాలు కువైట్లో ఇలా ఉంటుంది అనమాట. ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది, అందరూ వస్తూ ఉన్నారనమాట. జనం అయితే దండిగా వచ్చారు. సినిమా అయితే నాకు చాలా బాగా నచ్చింది, సూపర్గా ఉండాది. ఈ సినిమాలో అల్లు అర్జున్ గారు చాలా కష్టపడ్డారనమాట. చాలా బాగుంది సినిమా.
こんにちは。
సినిమా అయితే అయిపోయింది. చూసారా, జనం అయితే మచ్చుగా వచ్చారనమాట. చాలా జనం దండిగా వచ్చారు. నేను ఫస్ట్ టైం ఇలా జనం దండిగా రావడం చూ చూడటం అనమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. Okay బాయ్.
cinema అయిపోయి బయటకు వచ్చేటప్పుడు మా ఫ్రెండ్ కూడా కనిపించింది అనమాట, చూసారా? అందుకనేసి ఇలా కొంచెం వీడియో తీసి పెట్టాను, ఫోటోలు ఎత్తుకున్నాము. చాలా హ్యాపీ అనిపించింది. Okay bye friends.